హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఆర్థికంగా వెనుకబడిన కులాలకు చెందిన మహిళలకు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అదిరిపోయే సువార్త అందించారు. జగన్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన EBC నేస్తం పథకం కింద లబ్ధి పొందేందుకు అర్హులైన మహిళలు తమ పేర్లను నమోదు చేసుకోవాలని అధికారులు కోరారు. ఈ పథకం ద్వారా లబ్ధిదారులకు ఏడాదికి 15,000 రూపాయల చొప్పున మూడేళ్లలో 45,000 ఆర్థిక సాయాన్ని ప్రభుత్వం అందించింది. అగ్రవర్ణ కులాలకు చెందిన 45 ఏళ్ల నుంచి 60 సంవత్సరాల మధ్య వయసు కలిగిన మహిళలకు ఈ పథకానికి అర్హులు. వైఎస్ఆర్ చేయూత, కాపు నేస్తంలో ఉన్న లబ్ధిదారులతో పాటు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళలు ఈ పథకానికి అనర్హులు. కేవలం ఈబీసీ మహిళలు మాత్రమే అర్హులు. అంతేకాదు, లబ్ధిదారుల పేరుతో Aadhaar card, bank account book ఉండాలి. ఇక వార్షిక కుటుంబ ఆదాయం గ్రామాల్లో అయితే నెలకు 10,000, పట్టణాల్లో నెలకు 12,000 పరిమితిని మించకూడదు. ఈ పథకంలో లబ్ధిదారులకు మాగాణి భూమి 3 ఎకరాల కన్నా తక్కువ ఉండాలి, లేదా మెట్ట భూమి 10 ఎకరాల కన్నా తక్కువ ఉండాలి, లేదా మాగాణి మెట్ట భూమి రెండు కలిసి 10 ఎకరాల కన్నా తక్కువ ఉండాలి. EBC నేస్తంకు సంబంధించిన జీవో విడుదలైన రోజుకు 45 నుంచి 60 సంవత్సరాల మధ్య వయసున్న ఈబీసీ మహిళలకు ఈ పథకానికి అర్హులు. ఈబీసీ మహిళల జీవన ప్రమాణాలు మెరుగుపరచడం కోసం ఆర్థిక సాయం అందించడం ఈ పథకం ముఖ్య ఉద్దేశం. లబ్ధిదారులకు ఆర్థిక సాయం ఏడాదికి 15,000 రూపాయల చొప్పున 3 సంవత్సరాలకు 45,000 రూపాయలు అందించనున్నారు. దీనికోసం 2023-2024 బడ్జెట్ కింద ప్రభుత్వం సంవత్సరానికి 670 నుంచి 605 కోట్ల చొప్పున 3 సంవత్సరాలకు 1810 నుంచి 2011 కోట్లు అయితే కేటాయించింది. సో చూసారు కదా వ్యూవర్స్, ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ వీడియో అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.